Bigg Boss Telugu season nine రోజు రోజుకు ఉత్కంఠగా మారుతోంది. ముఖ్యంగా నవంబర్ ఇరవై నాలుగున జరిగిన పన్నెండవ వారం నామినేషన్స్ ప్రక్రియ హౌస్ను అక్షరాల రణరంగంగా మార్చింది. ఈ వారం వైల్డ్ ఫైర్ నామినేషన్స్ అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ హౌస్ మేట్స్ మధ్య మాటల తూటాలు, గొడవలకు దారితీసింది. సీజన్లోనే అత్యంత హై టెన్షన్ ఎపిసోడ్గా నిలిచిన ఈ నామినేషన్స్ ఎపిసోడ్లో ఒకరిపై ఒకరు ఆవేశంతో విరుచుకుపడడంతో డ్రామా తారాస్థాయికి చేరింది. నామినేషన్స్ సందర్భంగా డీమాన్ పవన్ ని కళ్యాణ్ పగడాల నామినేట్ చేయడంతో మొదలైన గొడవ కొద్దిసేపటికే రీతూ చౌదరి కలగజేసుకోవడంతో అదుపు తప్పింది. కళ్యాణ్, డీమాన్ పవన్ ల మధ్య తీవ్ర వాగ్వాదం జరగ్గా పవన్ కు మద్దతుగా రీతూ చౌదరి మాట్లాడడం ఈ గొడవకు ఆజ్యం పోసింది. రీతూ, కళ్యాణ్లు ఒకరిపై ఒకరు దూసుకెళ్లి మరీ తీవ్ర స్థాయిలో అరుచుకున్నారు. రీతూ కారణంగానే ఈ గొడవ పెద్దదై దాదాపు పదిహేను నిమిషాల పాటు హౌస్ ను హీటెక్కించింది. పవన్ దానికి ఏం ఆడకుండా రీతు కోసం ఆడుతున్నాడంటూ కళ్యాణ్ అనడం ఈ వాగ్వాదానికి పీక్స్ అని చెప్పొచ్చు. కళ్యాణ్, రీతు మధ్య గొడవ పీక్స్ కు చేరిన సమయంలో డీమాన్ పవన్ ఆవేశంతో రెచ్చిపోయాడు. కళ్యాణ్ ఆపే ప్రయత్నంలో భాగంగా పవన్ ఏకంగా అతని మెడ పట్టుకున్నాడు. దీంతో అవాక్కైన మిగతా హౌస్ మేట్స్, ముఖ్యంగా ఇమాన్యుయల్, సంజన వెంటనే జోక్యం చేసుకుని వారిద్దరిని విడదీశారు. ఈ ఫిజికల్ ఫైట్ కారణంగా కుర్చీలు కూడా తన్నేసి హౌస్ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది. బిగ్ బాస్ చరిత్రలోనే ఇది చాలా సీరియస్ ఘటనగా నిలిచింది. ఈ విషయంపై వీకెండ్లో నాగార్జున ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ప్రేక్షకులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో భరణి, దివ్య, నిఖిత, తనుజ పుట్టస్వామి మధ్య కూడా పలు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. భరణిని దివ్య, తనుజ నామినేట్ చేయడం, అలాగే దివ్యను తనుజ నామినేట్ చేయడంతో వారి మధ్య మాటల యుద్ధం జరిగింది. ముఖ్యంగా ఈ వారం కెప్టెన్ గా ఉన్న రీతూ చౌదరి ఒక్కరు తప్ప హౌస్ లో ఉన్న మిగతా ఎనిమిది మంది కంటెస్టెంట్స్ తనుజ, కళ్యాణ్ పగడాల, సుమన్ శెట్టి, ఇమాన్యుయేల్, డీమాన్ పవన్, సంజన, దివ్య, నిఖిత, భరణి అందరూ నామినేట్ అయ్యారు. అత్యధికంగా నామినేషన్లు పడినప్పటికీ కెప్టెన్సీ కారణంగా రీతు సేఫ్ అవ్వడం విశేషం. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ చాలా ఆసక్తికరంగా ముగిసింది. ఈ తీవ్రమైన గొడవలు షోకి మరింత మసాలాను అందించాయి. వీకెండ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా నాగార్జున వచ్చినప్పుడు దీని మీద పెద్ద స్థాయి చర్చ జరిగేలా ఉంది.